అవినీతికి పాల్పడతా ఉన్నాడు. బండి సంజయ్ గారు ఒకవైపు అభివృద్ధి నినాదంగా గత 6 సంవత్సరాల నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఉండి అభివృద్ధి చేయాలి, కరీంనగర్ నగరాన్ని పూర్తి స్థాయిలో మరి అందరూ మెచ్చుకునేలా చేయాలని చెప్పి ఒకవైపు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పనులు చేస్తూ ఉంటే, ఒకవైపు వచ్చిన పైసలు ఏ విధంగా అవినీతి చేయాలి, వచ్చిన పైసల్లో ఏ విధంగా మరి దండుకోవాలనే ఆలోచనతోటి మరి గంగుల కమలాకర్ ఉన్నాడు. ఈ రోజు గంగుల కమలాకర్ నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా, ఈ రోజు నువ్వు పొద్దున మాట్లాడిన ప్రెస్ తోటి నేను ఆ ప్రెస్ మాటలు కట్టుబడి ఉన్నాను. నువ్వు జాగ్రత్త బిడ్డ, నువ్వు 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఏ విధంగా చేసినావు, నువ్వు టీడీపీ నుంచి వచ్చినప్పుడు నీ పరిస్థితి ఏంది, ఇవాళ నువ్వు 10 సంవత్సరాల తర్వాత నీ పరిస్థితి ఏంది? నువ్వు మాట్లాడుతా ఉన్నావు కదా, కరీంనగర్ నగరంలో గత 5 సంవత్సరాల్లో మేము మేయర్గా అయిన తర్వాత కరీంనగర్ నగరంలో జరిగిన అభివృద్ధి ఏమున్నది? నీకేమైనా అభివృద్ధి నీకు చిత్తశుద్ధి ఉందా? నీకు అభివృద్ధి సవాల్ చేస్తా ఉన్నాను. వస్తే అది కూడా నువ్వు ఇంతవరకు చూసింది లేదు. నువ్వు ఈ రోజు నిన్న వరకు స్టేడియం కాంప్లెక్స్ వచ్చినావు, మొదటిసారి కాంప్లెక్స్ వచ్చినావు, మొదటిసారి చూసినావు. నిన్న నువ్వు స్కూల్స్ వచ్చి ఇనాగ్రేషన్ లో పాల్గొన్నావు. ఏ రోజన్నా ఏ గవర్నమెంట్ స్కూల్లో ఏ పనులు జరుగుతా ఉన్నాయి, ఏ బడి పిల్లలకు ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు స్మార్ట్ సిటీ కింద అని చూసిన పాపాలేదు. నీ పాత్రల్లా టెండర్ల వరకే నీ పాత్ర. టెండర్లు పూర్తి అయినాయి, కమిషన్లు వచ్చినాయి కదా, ఆ ప్రాజెక్ట్ ఏమన్నా కానీ ఆయన పని అయిపోయింది. టెండర్లు అయిపోతాయి, కమిషన్లు వస్తాయి, దాని తర్వాత మాట్లాడే ముచ్చట లేదు. ఈ రోజు మా మీద మాట్లాడుతాను, నేను గతంలోనే ఛాలెంజ్ చేసిన స్మార్ట్ సిటీ కావచ్చు, కరీంనగర్ నగర పాలక సంస్థలో జరిగిన ఏ పని మీదైనా నువ్వు ఏ విచారణ చేసుకో బిడ్డ, నీకు దమ్ముంటే ఏ పోతో చేసుకో చేసుకో. నీ మీద మాట్లాడితే మాత్రం నువ్వు నిజంగా చెప్తా ఉన్నా, కరీంనగర్ లో జరిగిన ప్రతి కుంభకోణాల వెనుక నువ్వే ఉన్నావు, కరీంనగర్ లో జరిగిన ప్రతి అక్రమాల వెనుక నువ్వే ఉన్నావు. కరీంనగర్ లో ఈ రోజు నీకు తప్పితే ఎవరు లేదు. ఏదైనా అవకాశం వచ్చిందంటే, నీకేదైనా ఆపద వస్తుందంటే నిన్న రాత్రి పిలిచినట్టుగా 15-20 మంది కార్పొరేటర్లు పిలుస్తావు, ఓ బాటిల్ పెడతావు, జనరల్ దావత్ ఇచ్చి ఇటు తీసుకపోతా ఇటు తీసుకపోతా అని మభ్య పెట్టడం మాత్రమే నీకు తెలుసు. మళ్ళీ సంపాదన కాడికి వస్తే ఎవరు నీకు అవసరం లేదు. దయచేసి ఈరోజు చాలా మంది కార్పొరేటర్ రావడానికి సిద్ధంగా ఉన్నారు, చాలా మంది కూడా. కానీ వాళ్ళని నిన్న రాత్రి అంతా మబ్బున 3 గంటల దాకా నీ దండం పెడతా, నీ బాంచనని కాలు మొక్కినంత పని చేసుకో నువ్వు వాళ్ళని బతిలాడుకున్నావు. ఈరోజు నేను కూడా ఏ కార్పొరేటర్ కూడా బదనాం చేయదలుచుకోలే. 5 సంవత్సరాల్లో బండి సంజయ్ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి యొక్క కృషి వల్ల ఆ రోజు స్మార్ట్ సిటీకి 820 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఈ రోజు కరీంనగర్ లో వేసిన ప్రతి రోడ్డు వెనుక, కట్టిన ప్రతి మోరి వెనుక, పెట్టిన ప్రతి లైట్ వెనుక, ఇప్పిన ప్రతి నల్ల వెనుక బండి సంజయ్ గారి పాత్ర ఉన్నది. ఇది గుర్తుంచుకో. అందుకోసమే నువ్వు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే నువ్వు స్మార్ట్ సిటీ అభివృద్ధి చేసినట్టు నీ అవినీతి వల్ల మన పరిస్థితి ఏ ఓట్ల కాడికి ఎడికి వచ్చిందో చెప్పు. నీ పరిస్థితి నీకు తెలుస్తుంది. ఒక్క రోజన్నా వినోద్ కుమార్ ఎలక్షన్ ఇంట్లోకి బయటకు వెళ్ళినాడు. నేను వినోద్ కుమార్ గారిని డైరెక్ట్ చెప్పినా, నువ్వు పోటీ చేయొద్దు, నువ్వు గెలవవు అని చెప్పి చెప్పిన వ్యక్తి నేను వ్యక్తి. నేను ఇంటికి వెళ్ళి మరీ చెప్పినా, బండి సంజయ్ గారు ముందు నువ్వు తట్టుకోలేవు, బండి సంజయ్ గారే మనం తట్టుకోలేవు ఇద్దరు చెప్పిన ఆ చరిత్ర నాది. మా వినోద్ కుమార్ గారు కూడా వాస్తవంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత చెప్పిండు, ఒక సునీలే చెప్పిండు నాకు, గెలవవు వద్దు పోటీ చేయకుండా చెప్పింది వ్యక్తి ఒక సునీలే అని చెప్పి ఆయన వేదిక మీద ప్రకటించాడు. ఆ క్యారెక్టర్ ఉన్న వ్యక్తి నేను. గత 95లో నేను మున్సిపల్ కౌన్సిలర్ పోటీ చేసిన బిడ్డ, నువ్వు అప్పుడు రాజకీయం తెలియదు నీకు. 95లో నేను సిటీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, నీకు రాజకీయం తెలియదు. నేను 2000 సంవత్సరంలో కౌన్సిలర్ గెలిచిన, 2005లో మళ్ళీ కార్పొరేటర్ గెలిచిన, 2014లో నా భార్య నేను ఇద్దరు కార్పొరేటర్ గెలిచినాం, 2019లో మళ్ళీ నేను గెలిచిన. 30 సంవత్సరాల నుంచి కరీంనగర్ లో వండుకుంటూ, కరీంనగర్ లో పేర్కొంటూ, కరీంనగర్ ప్రజల మధ్య ఎవరి సావుకైనా, ఎవరి పుట్టెంటికలకైనా, ఎవరి బర్త్డేకైనా, దేనికైనా అటెండ్ అయ్యే వ్యక్తి నేను. నువ్వు ఎక్కడ వస్తావు బిడ్డలు? పొద్దుతే హైదరాబాదు, తెల్లారితే దుబాయ్, ఇంకో రోజు పట్టాయా, ఇంకో రోజు బ్యాంకాకు, నీ చరిత్ర తెలియదు. నెల వస్తే ప్రతి నెల శ్రీలంక వెళ్ళి క్లబ్లలో పత్తాలంటే చరిత్ర ఇది. ఎవరికి తెలియదు బిడ్డ? సెలవు ఇంప్లిమెంట్ చేయి, ఎవరికి తెలుస్తుంది. నువ్వు నా గురించి మాట్లాడతావా, నా ఇంటి గురించి మాట్లాడతావా? అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గంగుల కమలాకర్, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గంగుల కమలాకర్ బిడ్డ. నేను ఎక్కడంటే అక్కడ కరీంనగర్ లో కట్టిన ప్రతి చెక్ డ్యామ్ అవినీతి వెనుక గంగుల కమలాకర్ ఉన్నాడు. కరీంనగర్ లో మానేరు రివర్ ఫ్రంట్ కడతారు 210 కోట్ల రూపాయలతోటి. కరీంనగర్ నుంచి పోయే మోర నీళ్లు ఎటు పోతే బిడ్డ? మోర నీళ్లు పోయేదానికి రోజు పోవు. ఆ మోర నీళ్ళు ఈ రోజు వరకు కూడా మానేరు రివర్ ఫ్రంట్ లో కలుస్తా ఉన్నాయి. ఫస్ట్ ఎవరైనా ఇల్లు కడితే బోరింగ్ వేసుకుంటాడు, ఫస్ట్ ఎవరైనా ఒక ప్రాజెక్ట్ కడితే మురికి నీళ్ళు రాకుండా చూసుకుంటాడు. ఈ రోజు వరకు కూడా నువ్వు 210 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా కరీంనగర్ నుంచి పోయే మొత్తం మోర నీళ్లు అక్కడనే కలుస్తా ఉన్నాయి. ఎందుకంటే బిడ్డను అటొక గోడ కట్టినావు, ఇటొక గోడ కట్టినావు, ఎల్ఎండిఏకి మట్టి తీసినావు, పోసుకున్నారు, కాంట్రాక్టర్ పోసి పెట్టినావు. ఇది చరిత్ర. ఇంకా మానేరు రివర్ ఫ్రంట్, ఇంకా మానేరు రివర్ ఫ్రంట్ మభ్య పెడతావు. చెక్ డ్యాములు కూలిపోయినాయి, ఎవరు కట్టిన చెక్ డ్యాములు? చెక్ డ్యాములు కూలిపోయినాయి, ఎవరు కట్టిన చెక్ డ్యాములు? నీ బినామీలు కాదా? నీ బినామీలు కాదా? కాజీపూర్ ఇసుక క్వారీ ఎవరు నడిపిండ్రు? 10 సంవత్సరాలు ఎవరు నడిపిండ్రు? నీ బినామీలు కాదా? కరీంనగర్ R&B road ఎవరు వేసిండ్రు? రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు, వేసే రోడ్డు మీద మళ్ళీ 6 నెలలకు రోడ్డు.
ఎటుపోయిన రోడ్డు పైసలు ఎవరు చేసిన పనులన్నీ ప్రజలకు తెలియదా? నువ్వు మా గురించి మాట్లాడతావు. నేను చాలా ఓపికగా 5 సంవత్సరాల పాటు కరీంనగర్ నగర అభివృద్ధి ఆగద్దు, కరీంనగర్ నేను కొట్లాడ పెట్టుకుంటే కరీంనగర్ నగర అభివృద్ధి ఆగిపోతుందని కాంప్రమైజ్ లో ఉండి పనిచేసిన. ప్రతి పని వెనక తల్లాడినా, ప్రతి గల్లీ వెనక తల్లాడినా, ఎక్కడ ఏ పని చేయాలన్నా తిరిగి తిరిగి మంత్రి గారు పైసలు తెచ్చుడు, మేము పనిచేస్తుడు, బండి సంజయ్ గారు పైసలు తెచ్చుడు, మేము పనిచేస్తుడు, ఆ విధంగా పనిచేసినాం. నువ్వు ఎప్పుడే పైసలు వస్తాయి, ఎవరికేమి ఇవ్వాలి, ఎవరి దగ్గర తీసుకోవాలని ఆలోచన నీకు. ఏ టెండర్ వచ్చిందంటే చాలు టెండర్ అంటే మేము మా జీవితంలో ఒక్క టెండర్లో ఇన్వాల్వ్ కాలే. నువ్వు స్మార్ట్ సిటీ అవినీతి మాట్లాడుతున్నావు కమలాకర్, జాగ్రత్త. స్మార్ట్ సిటీలో 12 మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దాని బాస్ ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో టెండర్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తారు. కమిషనర్ ఆధ్వర్యంలో టెండర్లు అవుతాయి. ఈఎన్సీ ఆధ్వర్యంలో టెండర్లు నిర్వహిస్తారు. సిఓటి కమిషనర్ ఆఫ్ టెండర్స్ హైదరాబాద్ లో టెండర్స్ ఓపెన్ చేస్తారు. పని చేయించేది ఇంజనీరింగ్ అధికారులు, బిల్లు ఇచ్చేది మున్సిపల్ కమిషనర్. నిన్న మా పాత్ర ఏముంటుంది బిడ్డ? ఎవరైనా అవినీతి చేస్తే తప్పకుండా కూడా వాళ్ళ చర్య తీసుకోవాలని మేమే ప్రకటిస్తాం, జెండా పరంగా ప్రకటిస్తాం. ఈ రోజు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయంటే నీ కోపం, బండి సంజయ్ గారు నిధులు తెచ్చిందంటే నీ కోపం. ఎవరు ఉండాలి కరీంనగర్లో? ఒక నువ్వు మాత్రమే ఉండాలా? ఒక నువ్వు మాత్రమే ట్రిపుల్ 1 జీవోలో ఎకరాలకు ఎకరాల భూములు కొనుక్కోవాలి, నువ్వు మాత్రమే వందల ఎకరాల భూములు కొనుక్కోవాలి, నువ్వు మాత్రమే బాగుండాలి, నువ్వు మాత్రమే దుబాయ్లో హోటల్ కట్టుకోవాలి, నువ్వు మాత్రమే బ్యాంకాక్లో ఎవరు ఎవరు పక్షం ఉంటుందా బిడ్డ? ఇదా నీ చరిత్ర. నేను ఒక్క రోజు కూడా మాట్లాడలే, నిన్న కూడా మాట్లాడతానుకున్నా, నేను ఆయన మాట్లాడుకున్నా. నేను బీఆర్ఎస్ పార్టీని క్రిటిసైజ్ చేయదలుచుకోలే. నేను వాస్తవం గంట పద చెప్తే ఈ రోజు కూడా నాకు మేయర్ ఇప్పించింది వినోద్ కుమార్ గారు. అప్పుడే గంగుల కమలాకర్ అడ్డపడ్డాడు, గంగుల కమలాకర్ అప్పుడు అడ్డపడ్డాడు. సునీల్ మేయర్ అయితే ఎక్కడ నాకు ఏకమేకవుతుంది అని చెప్పేసి డమ్మీ క్యాండిడేట్ బిజినెస్ పార్ట్నర్ తీసుకొచ్చి నాకు పోటీగా పెట్టిండు కార్పొరేటర్ గా. అయినా కూడా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారు వచ్చింది, వచ్చినా కూడా డెవలప్మెంట్ ఆగద్దు, బండి సంజయ్ గారు పైసలు తెస్తుండ్రు. గతంలోనే మేయర్, గత పాత మేయర్ మేయర్ మధ్య పంచాయతీ తోటి 3 సంవత్సరాల పనులు జరగలేదు. కరీంనగర్ ప్రజలు నష్టపోయిండ్రు, మళ్ళీ నష్టపోవద్దు అనే ఉద్దేశంతో అన్నిటికీ సర్దుకొని, అన్నిటికీ ఓర్చుకొని, బాధలు దిగమింగుకొని పనిచేసిన 5 సంవత్సరాలు. దాని పరిణామమే ఈ రోజు మనకు కనబడుతున్న రోడ్లు. దాని పరిణామమే బండి సంజయ్ గారు అన్న డబ్బులు వస్తలేవు, నేను డబ్బులు ఇప్పారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 428 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు నీళ్లు డ్యామ్ పక్కకే ఉంది, మీరంతా పీసీన నీళ్ళు అవుతున్నాం డైలీ అంటే అమృత్ ఫండ్ లో 132 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు. ఇవాళ మనం డైలీ నీళ్లు తాగుతున్నామంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా బండి సంజయ్ గారు 132 కోట్ల నిధుల ద్వారానే అది సాధ్యమైంది. దాని వెనుక ఎవరి పేరు ఎవరు చెప్పదు, ఎవరు పైసలు ఇచ్చినా పోవాలి, ముందుగా కొబ్బరికాయ కొట్టాలి, కాంట్రాక్టర్ మాట్లాడుకోవాలి. ఇది నువ్వు చేసిన పని. నువ్వు ఏ విచారణ తప్పిస్తావు తప్పించుకో, నా విషయంలో నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. నేను ఈ రోజు ఈ జరుగుతున్న అభివృద్ధికి నేను బండి సంజయ్ గారు గత 5 సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా నాకు ఈ టెండర్ కాంట్రాక్టర్ చెప్పు, వీరికి పని వీరికి వచ్చేయని ఒక్క రోజు కూడా ఫోన్ చేసి చరిత్ర లేదు. ఒక్క రోజు కూడా ఆయన ఏమంటే డబ్బులు ఉన్నాయన్నా, డబ్బు సరిపోతాయన్నా, ఇంకా వచ్చేటి ఉన్నాయన్నా తప్పకుండా ఇస్తామని చెప్పి సహకారం సహకారం చేస్తే నువ్వు ఏం టెండర్ ఉంది, ఏ వాళ్ళకి ఇప్పించాలి, దాన్ని ఏం తీసుకోవాలి అని ఆలోచన నీది. నీకు నక్కకు నాకు లోకానికి తేడా ఉంది, నీకు బండి సంజయ్ గారి మధ్యలో చాలా చేసి చెప్తున్నా. ఈ రోజు నువ్వు ఏ ఎన్నికల్లో పడ్డా కూడా నీకు డిపాజిట్ తప్పదు బిడ్డ, చాలా చెప్తున్నా. నీ యొక్క అభివృద్ధిని బరాబర్ బయట పెడతా. నాకు ఆ సత్తా ఉన్నది. ఏం పిక్కుంటో పిక్కున్నా అన్నవయ్య ప్రెస్ కదా, అనిల్ గారు ఏం పిక్కుంటో పిక్కో, గంగుల కమలాకర్ నువ్వేం పిక్కుంటో పిక్కో అని చేస్తాను. నువ్వు ఏ పని చేసుకో చాలా చెప్తున్నా. రాజకీయాల్లో నేను నిజాయితీగా ఒక పెద్ద మనుషుల దగ్గర పనిచేస్తాను. నేను దేవదాస్ గారి దగ్గర, సత్యనారాయణ గారి దగ్గర, వినోద్ కుమార్ దగ్గర పనిచేస్తాను. ఈ రోజు నువ్వు చెప్పుడు మాటలు, నీ యొక్క కథలు వినకపోతే నచ్చకపోతే మనుషులు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తావు. నీకున్న చరిత్రకాలు పట్టుకొని ఫేస్బుక్లలో వాట్సాప్లలో పెట్టుకోతూ బదనాం చేసి చేస్తావు. మేము అట్లా చేయం. మేము మాట్లాడితే డైరెక్ట్ మాట్లాడతాం, ఫేస్ టు ఫేస్ మాట్లాడతాం. ఎక్కడ చర్చ పెడతావు పెట్టు, ఏడు రమ్మంటావా ఆయనకు అసలు తప్పకుండా తప్పకుండా కూడా ఈసారి బండి సంజయ్ గారి నాయకత్వంలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కాషాయ జెండా చాలా చేస్తాను. నేనంటే దానికి తగ్గట్టుగా కార్యకర్తలు తయారు చేసుకుంటాం, డివిజన్లో పనిచేస్తాం, ప్రజల మద్దతు కోరగడతాం, వారి సహకారంతో వారి దీవెనతోటి తప్పకుండా గెలుస్తామని తెలియజేస్తాను. నీకేం తెలుసు, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ఓడిపోయినాక ఇంటికి తాళం వేసుకొని పోయిండు. ఎమ్మెల్యే ఎలక్షన్ గెలుస్తారు మా ప్రభుత్వం రాకపోతే, ప్రభుత్వం రాకపోతే పరేషాన్, అరే ఎట్లా నా టెండర్ ఎట్లా నా కాంట్రాక్ట్ ఎట్లా అని పరేషాన్ అయ్యే వ్యక్తి నువ్వు. ఏ రోజైనా ఒక కార్యకర్త ఒక కార్యకర్త ఉంటాడు ఆలోచిస్తాను. నీ గురించి ఇప్పుడు తెలియదు బిడ్డ మాకు. నేను మాట్లాడదనుకున్నా, నీ రోజు పొద్దున మాట్లాడినా కాబట్టి నేను బరాబర్ మాట్లాడతా. ఏం దిక్కుంటో పిక్కో, నువ్వు ఏం చేసుకుంటో చేసుకో. చివరికి వచ్చిన నీ ఎంబడి ఉంటా, నీ ఎంబడి ఉంటా, నేను నీ ఎంబడి ఉంటా. ఈ అవినీతిని నేను ఏకైక బయటపెడతా. బండి సంజయ్ గారి నాయకత్వంలో కరీంనగర్ నగర అభివృద్ధి చేయాలనేది మా ఆలోచన. ఈ అభివృద్ధి జరిగేది బండి సంజయ్ గారి నాయకత్వంలో. ఈ అభివృద్ధి ఆగద్దు, ఈ అభివృద్ధి కొనసాగాలి. కాబట్టి నేను బీజేపీలో బండి సంజయ్ గారి నాయకత్వంలో మేము చేరుతా ఉన్నాం. నాతో పాటు తులా శ్రీదేవి చంద్రబాబు గారు నిజాయితీగా కష్టపడి పనిచేసి మీ మోమాటంగా ఉండే వ్యక్తులు, లెక్కల స్వప్నం లేని వారు, బాబు నానా నిజాయితీగా పనిచేసేవాళ్ళు. ఇంకా చాలా మంది కార్పొరేటర్స్ లైన్లో ఉన్నారు. నువ్వు నిన్న ఒక్కరోజు దావతిచ్చి నిన్న ఒక్కరోజు బతిలాడి దండపెట్టి నీ ప్రేమ దొరుకుతుంది పోలే తెలుసు, వాళ్ళకు తెలుసు. ఈ అవసరం పెడతాడు, మందు పెడతాడు, ఇది చేస్తాడు అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. అవన్నీ తెలుసు కాబట్టి సమయం వచ్చినప్పుడు తప్పకుండా కూడా ప్రతి విషయంలో నిలదీస్తాము. బండి సంజయ్ గారి నాయకత్వంలో కరీంనగర్ నగర అభివృద్ధిని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ నాకు ఇంత మంచి పార్టీలో నాకు సభ్యత్వం ఇచ్చి నన్ను మీరు ఆహ్వానించినందుకు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కరీంనగర్ నగర ప్రజలకు ఏది మంచిదో మీ ద్వారా చేయించే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు వాస్తవంగా చెప్తున్నా, నాకు బీఆర్ఎస్ పార్టీలో అవకాశం ఇచ్చింది ఇద్దరే ఇద్దరు, వినోద్ కుమార్, కేసీఆర్ గారు. మిగతా ఎవరు కూడా నాకు అవకాశం లేదు. ఒక కార్పొరేటర్ కమలాకర్ అయితే ఒక్క సెకండ్ ఆలోచన నా మీద ఇంట్రెస్ట్ లేకుండే, నేను గెలవద్దు, నేను రావద్దు అని ఆలోచన ఉండే. అటువంటి వ్యక్తి నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు. కమలాకర్ గారు, ఈ సంగతి చూస్తే తప్పకుండా ఇప్పటికే తప్పలేదు. సమయం కాలాతీతమైంది కాబట్టి ఇప్పుడు బండి సంజయ్ నాయకత్వంలో ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసడానికి నిర్ణయించుకుని నేను బీజేపీలో చేరుతా ఉన్నా. వారు ఏ పని అప్పచెప్పినా ఆ పని కార్యకర్తగా చేస్తా, నమ్మకంగా చేస్తా. ఎక్కడ పనిచేసినా నమ్మకంగా పనిచేసే అలవాటు నాకు ఉంది కాబట్టి ఆ విధంగా నేను పనిచేస్తానని తెలియజేసుకుంటూ నాకు బీజేపీ పార్టీలో నాకు నా అడ్మిట్ చేసుకొని నాకు సగ గౌరవం నాకు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ జై హింద్, జై భారత్.